హాయ్ అండి, welcome back to my channel. ఈ 2 రోజుల నుంచి అయితే మేము కూరగాయలు పెట్టట్లేదండి, ఎందుకంటే ఫెస్ట్ కదా, అంత సేల్స్ ఉండదని చెప్పి మేమైతే మా ఊరు వచ్చాము. ఈరోజు మా పొలం చూపిస్తాను మీకు. మా చేను పక్కన అయితే బొబ్బస్ తోట వేసారండి, చాలా బాగుంది క్వాలిటీ. సంవత్సరం బొబ్బస్ తోటలు అయితే పర్లేదు, అంటే ఒక్కొక్క సంవత్సరం తెగుళ్ళు వస్తూ ఉంటాయి దీనికి కూడా, ఈ సంవత్సరం పర్లేదు. ఇవైతే కరెంట్ పోల్స్ అండి, పవర్ సిస్టమ్ అనమాట, ఫ్రీ కరెంటే ఇది. ఉదయం 6కి అయితే కరెంట్ వస్తుందండి, మళ్ళీ సాయంత్రం 5 దాకా కరెంట్ ఉంటుంది. ఈ మధ్య టైంలోనే వాటర్ కట్టుకోవాలి పొలాలకి. మేము కూడా అంతేనండి, మా పొలంలో కూడా 2 బోర్లు ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి, తర్వాత చూపిస్తానండి. మేము కూడా అలాగే వాటర్, మాకైతే డ్రిప్ సిస్టమ్ ఉంది, ఆ డ్రిప్ ద్వారా నీళ్లు పెడతామన్నమాట. పర్లేదు అనిపించిందండి, మిరప తోట అయితే బాగుంది. అంటే నాకు చూడంలోనే మల్లెపూల తోటలాగా అనిపించింది. ఇప్పుడే ఫ్లవరింగ్ మీద ఉందండి, కాప్ సెట్టింగ్ కోసం. అబ్బో, ఇది ఎంత జరగాలంటే, ఇదే ఇలా ఉండాలంటే తోట ఎంతో కష్టపడాలండి, ఎన్నో మందులు స్ప్రే చేసి ఉంటాం. అంటే అన్ని తోటలు బాగాలేవులేండి, చాలా వాటికైతే పాడైపోయినాయి, నల్లి విపరీతంగా వచ్చింది. అంటే మాది ఈ చేను అయితే పర్లేదు బాగానే ఉంది, ఇంకొక చేనుకి అయితే నల్లి వచ్చిందండి విపరీతంగా. కానీ చేసేదేముంది, మనం అంత ప్రయత్నం చేస్తే చేయడమే, ఇంకా అంతకుమించి మనం ఏం చేయలేం కదా. లాస్ట్ ఇయర్ వరకు కూడా మిరప తోటలు కూడా కొంచెం ఎక్కువ వేసేవాళ్ళం అండి. ఈ ఇయర్ అయితే కొంచెం తగ్గించామన్నమాట, ఎందుకంటే అంత పంటలు అయితే ఇప్పుడు లేవండి అనుకున్నంత, తెగుళ్ళు విపరీతంగా తెగుళ్ళు వస్తూ ఉన్నాయి. అట్లనే అది కాక గిట్టుబాటు ధరలు కూడా సరిగా లేవు. ఈ సంవత్సరం కూడా చూడండి, ఇంత కష్టపడి ఇన్ని మందులు స్ప్రే చేస్తూ ఉంటే మిర్చి రేటు వింటూ ఉంటే అసలు అమ్మో, అసలు పెట్టుబడులు కూడా రావేమో అనిపించేలాగా ఉందన్నమాట. మొన్న వెళ్ళినప్పుడు మా ఆల్రెడీ పొలంలో కోసారండి, మిరపకాయలు కోసారు, ఏరుతా ఉన్నారు తాలుగాయలు. అసలు రేటు ఏంటంటే నాకు ఆశ్చర్యం అనిపించింది అనమాట. మేము ఉన్న రోజు కూడా అంటే అమ్మడానికి చెప్పినప్పుడు కొనేవాళ్ళు వచ్చారు మా కళ్ళం దగ్గరికి. అసలు రేటు 12,500 అడిగితే అసలు స్టన్ అయిపోయాను అనమాట. మేమైతే వామ్మో 12,500 అంటే ఒక్కొక్క మందు ఒక్కొక్క చేనికి స్ప్రే చేయాల్సి వచ్చినప్పుడు 4,000 మినిమం ఉంటుంది. అంటే తక్కువ అనుకుంటేనే 2 రకాల మందులు కలిపి స్ప్రే చేయాలంటే మినిమం 4,000 అవుతుంది. అసలు అలాంటిది మళ్ళీ రెండు రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి ఉన్న తెగుళ్ళను బట్టి 2 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తేనే పొలం ఇలా ఉంటుంది. ఇంకా అవన్నీ ఆలోచించుకుంటే అసలు పెట్టుబడికి కూడా రానట్టు అనిపించింది. కానీ చేసేది ఏం లేదు. ఇంక ఇప్పుడు నేను చూపించేదైతే కూరగాయలండి. కొన్ని రకాల కూరగాయలు చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ మా పొలంలో నాటాము. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు వచ్చి ఉన్నాయండి. ఇవి విత్తనాలు నాటి ఆల్రెడీ ఒక 10 రోజులు అవుతుంది. చేను మొత్తం ఇలాగా డ్రిప్ అయితే పరిచేసాం, ఎందుకంటే నీళ్ళు పట్టడం కష్టం కదండి. ఇట్లా మామూలుగా పొలం మీద అదే చేను మీద కట్టడం అయితే కష్టం, డ్రిప్ ద్వారా అయితే కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పి ఆల్రెడీ డ్రిప్ ఉంది కదా అని చెప్పి డ్రిప్ ద్వారా వాటర్ కూడా కట్టేసాం. అదిగోండి చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేసి ఉన్నాయి. బెండకాయ, చిక్కుడుకాయ, దోసకాయ, ఇంకా వంగ మొక్కలు కూడా నాటాము. టమాటో, క్యాలీఫ్లవర్, అలాగా కొన్ని రకాల కూరగాయలు, కొన్ని ఆకుకూరలు కూడా నాటామండి. ఎప్పుడు చెప్పినా కూడా మీకు మా వ్యాపారం గురించి చెప్పాను ఇప్పటివరకు చెప్పిన వీడియోస్లో. ఈరోజైతే ఇంకో చిన్న విషయం చెప్తాను, కుదిరితే ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. మేము ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసి 5 మంత్స్ అవుతుందని చెప్పాను కదా. అంతకుముందు మేము టమాటా తోటలు, బెండ తోటలు అలా వేసేవాళ్ళం అండి. లాస్ట్ ఇయర్ కూడా టమాటా తోట వేసాము. అవి వేసినప్పుడు అయితే బాగా రేటు డౌన్గా ఉందండి. మా కాయలు వచ్చినప్పుడు 25 కేజీలు ఉంటాయండి ట్రేకి. ట్రే 100, 150 అలా ఉంది. కాయడం అయితే మాత్రం విపరీతంగా కాసిందండి టమాటో. రోజుకి 60-70 బాక్సులు కూడా అయినాయి. అంత తక్కువ రేట్ అయితే ఖర్చులు కూడా రావండి. కానీ అంత కష్టపడి పండించి పండిన పంటను అలా చేలోనే వదిలేయాలంటే వదిలేయలేం కదండి. అందుకే కోపించేవాళ్ళం. ఇంకా తక్కువ రేటు ఉన్నప్పుడైతే సరుకు నీట్గా ఉండాలి, ఎందుకంటే బాగాలేకపోతే ఎక్కడొద్దంటారో అని భయం. అదే కొంచెం కూరగాయల రేట్లు ఎక్కువ ఉన్నాయనుకోండి, కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా రేటు మీద వెళ్తూ ఉంటాయి. కాబట్టి తక్కువ రేటు ఉంటే ఖచ్చితంగా సరుకు నీట్గా తీసుకెళ్ళాలి. అందుకని చెప్పి ఒక కోస్తూ ఉన్నప్పుడు మేము కుప్పలు పోసి మేము కూర్చొని తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాటిని గ్రేడ్ చేసి మళ్ళీ బాక్సులకి ఎత్తేసి మళ్ళీ బాక్సులు మొత్తం లోడ్ చేసేసి బండిలో ఒక్కొక్క రోజు మేము ఇంటికి వెళ్ళేసరికి టైము నైట్ 9, 10 కూడా అవుతుందండి. అట్లా చేసాము, ఎంతో కష్టపడ్డాలండి. ఇదైతే నేను ఇందాక చెప్పాను కదా ఆల్రెడీ మా చేలో బావి ఉందని చెప్పి, అదేనండి బావి. అంటే 2 బోర్లు ఉన్నాయి, బోర్లతో పాటు బావి కూడా ఉందండి. ఇంకా కరెంటు ఉన్న టైంలో అయితే ఆ బోర్ల ద్వారానే డైరెక్ట్గా ఆ కూరగాయలకి, మిరపతోటలకి నీళ్లు పెడతాము. ఆ కరెంటు లేని టైంలో అయితే ఇంకా నీళ్ళు అర్జెంటుగా అవసరం అనుకోండి, ఇంక ఇంజన్ స్టార్ట్ చేసి అయితే నీళ్ళు పెడతాము. కరెంటు ఉన్న టైంలో నీళ్ళు అవసరం లేదనుకోండి, ఆ బోరుల నీళ్ళు మొత్తం తీసుకొచ్చేసి ఈ బావిలోకి వచ్చేలాగా అయితే పైప్స్ అయితే కనెక్షన్ చేసేసారు. ఇంకా అవసరమైనప్పుడు వేసుకోవచ్చు అన్నమాట, వద్దు అనుకున్నప్పుడు ఆపుకోవచ్చు. ఫుల్ బావి మొత్తం ఫుల్ అవుతుందండి. ఆ 2 బోర్ల నీళ్ళు కూడా ఈ బావిలోకి వేసేస్తాము. బాగా బట్టకొచ్చినప్పుడు అర్జెంటుగా కావాలి అనుకున్నప్పుడు ఇంక ఈ ఇంజన్ అయితే స్టార్ట్ చేసేసి ఒకేసారి పెట్టేస్తామన్నమాట.
ఇక్కడైతే మందు నీళ్ళు కూడా వందల ట్యాంకీలు మోసామండి మేమైతే. అంతా ఇంత కాదులేండి మేము చేసిన కష్టం, చాలా ఎట్లా చెప్పాలో తెలియట్లేదు. ఇంకా ఇదేనండి బోర్లు. ఇది ఇంకో ఫస్ట్ బోరు, రెండో బోరు, రెండు బోర్లు ఉన్నాయి. ఇదిగోండి డ్రిప్ కూడా ఉంది. ఈ డ్రిప్ ద్వారా మందులు కూడా మిరప తోటలకి ఇస్తామన్నమాట. ఇందాక చూపించిన కూరగాయలకు కూడా ఇక్కడ నుంచి బావి దగ్గర నుంచి నీళ్ళు వెళ్తూ ఉంటాయండి, చెప్పాను కదా. ఈ ఇంజిన్ అయితే స్టార్ట్ చేసి ఒకేసారి అయితే పెడతాము, లేదంటే డ్రిప్ ద్వారా సరిపోతే డ్రిప్ ద్వారా ఇచ్చేస్తాము. ఇప్పుడైతే ధైర్యం వచ్చిందండి. ఏం తెలియనప్పుడే వేసి పండించాం కదా, ఇప్పుడైతే చాలా తెలుసుకున్నాం ఈ బిజినెస్ ద్వారా. అమ్మగలం చూద్దాము అని చెప్పి మళ్ళీ అయితే మా చేలో అయితే అన్ని రకాల కూరగాయలు నాటాము. మా కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాము. Thank you అండి. Thank you for watching.